ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, వన్ మినిట్.
నా నా ఆ క్వశ్చన్ is over. కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి, ఇంకొద్దండి, కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్, కాంట్రవర్సీ అవుతుంది, కూర్చోండి. Question number one three six three four, minister for revenue, revenue minister గారు, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, అయిపోయింది, కూర్చోండి. నా నా కూర్చోండి, అయిపోయింది అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎందుకు అరే ఎందుకు కూర్చోండి, క్వశ్చన్ అయిపోయింది. నా నా మీరు ఇలాగా కూర్చోవయ్యా స్వామి, కూర్చో కూర్చో రాహుల్ కూర్చో. ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు, ఇది బ్యాడ్ ప్రాక్టీసు, నా ఇది బ్యాడ్ ప్రాక్టీసు, నా నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాననుకోవటం అది అసంభవం. మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి, మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి. నా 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 ఎవరు ఎవరు లేదు లేదు లేదు, నా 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 ఎవరు ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది. ఏమో ఏమో లేదు, అది లేదు. అరే ఎందుకు వస్తారా మీరు? ఆ ఏంటి దేనికి వస్తున్నారు మీరు? మీరు దేనికి వస్తున్నారు చెప్పండి. మీరు దేనికి వస్తున్నారు? మీరు దేనికి వస్తున్నారు? సార్ కూర్చోండి కూర్చోండి, మినిస్టర్ గారు కూర్చోండి, మినిస్టర్ గారు కూర్చోండి. ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి ఎందుకు వస్తున్నారు? మీరు మీరు ఇనయ్యా ఇనయ్యా ఇనమ్మా ఇనో ఇన ఏనండి మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి? మీరు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. ఏంటది? నా కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నా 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 ఇలా ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, మైక్ ఇవ్వను. ఇలా వస్తే ఇలాగ మీరు ఈ ప్రా ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను. నా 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. నా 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 ఇవ్వను. ఇలా మీరు ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను, నా ఇవ్వను. నా the house is adjourned for five minutes.